మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం సామాజిక తనిఖీ ప్రజావేదిక సభను పెదపూడి మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో నిర్వహించారు. ఈ సభలో గత సంవత్సరంలో జరిగిన ఉపాధి హామీ పథకంలో జరిగిన అవకతవకలపై ఫీల్డ్ అసిస్టెంట్లను అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ప్రశ్నించారు. ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు పారదర్శకంగా ప్రజలకు చేరే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలని ఆయన ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఎన్ఆర్జీఎస్ అధికారులు, పెదపూడి మండల ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చేశారు. దానివల్ల ఇవాళ బలయ్యేది వాళ్ళు ఎక్కడ రెడ్ హ్యాండెడ్ గా వాళ్ళు ఉంటారు రికార్డ్స్ లో. ఇవాళ దారుణం ఏంటంటే ఎక్కడో గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్న వాడికి నిన్న రంగంపేటలో చూసినప్పుడు స్టేట్ బ్యాంక్ ఎంప్లాయీకి మస్తరు వేశారు. స్టేట్ బ్యాంక్ లో పనిచేస్తున్న ఎస్బీ గారికి మస్తరు వేశారు. అంటే వాళ్ళు చెప్తారు నాలుగు పేర్లు, కొత్త మస్తర్లు వేయాలంటే ఏం పేరు చెప్పమంటే వాళ్ళకి తోచిన పేర్లు చెప్తారు. ఆ పేర్లు చెప్పేస్తే ఆ పేరు పాపం వీళ్ళు మస్తర్లు వేసేయడం, వీళ్ళు ఇవాళ రెడ్ హ్యాండెడ్ గా దొరకడం. నేను పీడీ గారు కానీ మిగిలిన అధికారులు కానీ కోరేది ఏంటంటే ఇన్ ప్రిన్సిపల్ చాలా స్ట్రింజెంట్ గా చెయ్యండి, యాక్షన్ తీసుకోండి. భవిష్యత్తులో ఈ రోజు నుంచి భవిష్యత్తులో ఎన్ఆర్ఈజిఎస్ లో అవకతవకలు జరగడానికి లేదు. Ten percent fifteen percent pilferage ఉన్న eighty five to ninety percent ప్రజలకు ప్రయోజనం చేకూరాలి. ప్రజలకు ఆ దిశగా ఇక్కడ వర్క్స్ ప్రపోజ్ చేసేటప్పుడు కానీ వర్క్స్ ఎగ్జిక్యూట్ చేసేటప్పుడు కానీ నాయకులు కూడా సూపర్వైజ్ చేయండి.